హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు ఒక పాతకాలం వంట అయిన చింత చిగురు పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. మా బ్రాహ్మణ స్టైల్లో అయితే చూపిస్తాను ఎలా చేయాలో. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, తినే కొద్ది తినాలనిపించే పప్పు ఇది. దీనికోసం అయితే చింత చిగురును తీసుకొని ఇలా కాడలు లేకుండా నీట్గా చేసి పెట్టేసుకోవాలి. ఇలా లేత చిగురుని తీసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకోవాలి. ముందుగా ఈ కుక్కర్లో ఒక 2 గ్లాసెస్ కందిపప్పు తీసుకుంటున్నాను. తర్వాత దీంట్లో వాటర్ వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కడిగి పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసుకోవాలన్నమాట మనం పప్పుని. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే నేను ఒక 2 గ్లాసు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి 4-4.5 గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి మనము. ఒక 3 or 4 whistles వచ్చే వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత పప్పులో వేయడానికైతే నేను పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలను నీళ్లు వేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టేసుకోవాలి. ఇవి నానితే తొందరగా ఉడుకుతాయి కదా, అందుకే ముందుగా నానబెట్టేసుకున్నాను. తర్వాత పప్పు అయితే ఉడికిపోయింది మనకు. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తాన్ని బాగా ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను పప్పుని. ఇలా మొత్తాన్ని ఇలా గరిటెతో కలిపి నీట్ చేసి పెట్టేసుకోవాలి. ఉడికించిన పప్పు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బాండ్లీ పెట్టి దీంట్లో ఒక 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక నీట్ చేసి పెట్టిన చింత చిగురు వేసుకుంటున్నాను. నేను దీంట్లోనే ఒక చిన్న మామిడికాయను కట్ చేసి వేసుకున్నాను ముక్కలుగా. చింత చిగురు అనేది పుల్లగానే ఉంటుంది, కాకపోతే ఒక మామిడికాయ వేస్తే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చింత చిగురు కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూడండి. ఇలా కలర్ చేంజ్ అయితే ఇది ఫ్రై అయినట్టే. తర్వాత దీంట్లో అయితే కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో పల్లీలు వేసుకుంటున్నాను. ఇందాక నానబెట్టిన పల్లీలు వేసుకోవాలి.
ఇలా వేసుకొని మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఇందాక రెడీ చేసి పెట్టాం కదా, ఆ పప్పుని మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. మనకు పప్పు అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మనకు ఇది ఉడికే వరకు మనకు గట్టి పడుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే పసుపు వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఈ మిర్చి పౌడర్ ఒక 3 స్పూన్స్ వరకు వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేయించిన మెంతుల పొడి వేసుకోవాలి. మనం ఏ పప్పు చేసినా లాస్ట్కు వేయించిన మెంతుల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. ఇలా మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. పప్పు అయితే కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయింది చూడండి. ఇలా మొత్తం బాగా కలుపుకుంటున్నాను. ఈ పప్పు అనేది ఇలా ఉడికేటప్పుడు మనము ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట, పచ్చి ఆయిల్. ఇలా వేసుకోవడం వలన పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది అయితే మనకు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది చింత చిగురు. ఈ సీజనల్ ఫుడ్ తినడం అనేది హెల్త్కు చాలా మంచిది. అందుకే మీరు కూడా ట్రై చేయండి ఈ పప్పునైతే. ఇలా లాస్ట్కు ఒక్కసారి పోపు ఇచ్చేస్తే సరిపోతుంది. చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడిగా తినడం కంటే చల్లారిన తర్వాత తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నము ఈ పప్పు వేసుకొని ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.